గౌతమ్ ఎవరూ చూడకుండా మహాలక్ష్మి రూమ్కి వెళ్తాడు. ఇది మమ్మీ పర్సనల్ బ్యాంకు, దీన్ని ఓపెన్ చేస్తే నా పాకెట్ మనీకి డబ్బులు వస్తాయి అని చెప్పి కబోర్డ్ని ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటాడు. కబోర్డ్ ఓపెన్ అవ్వకపోవడంతో మమ్మీ వీటి తాళాలు ఎక్కడ పెట్టుంటుంది అని గౌతమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్కి తాళాలు కనిపిస్తూ ఉంటాయి. ఓ మామ్ తాళాలు ఇక్కడే పెట్టింది అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుని కబోర్డ్ని ఓపెన్ చేస్తాడు. ఇక దానిలో చాలా డబ్బులు కనిపిస్తూ ఉంటాయి. ఆ డబ్బుల్ని చూసిన గౌతమ్, ఓరినా మమ్మీయో, ఇది మమ్మీ పర్సనల్ బ్యాంక్ అనుకున్నాను, రిజర్వ్ బ్యాంక్లా ఉందే అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుని అక్కడున్న డబ్బులను తీసుకుంటాడు. అవును, ఈ డబ్బుతో ఏం చేయాలి అని గౌతమ్ ఆలోచిస్తూ ఉంటే గౌతమ్ తన గర్ల్ ఫ్రెండ్ని పబ్బుకు తీసుకెళ్ళినప్పుడు బ్రాస్లెట్ కొనిమని అడిగితే గౌతమ్ కొడతాడు కదా, ఆ విషయాన్ని గౌతమ్ గుర్తు చేసుకుంటాడు. ఆ రోజు నేను కొట్టడం వల్ల హనీ నన్ను తిట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ డబ్బు తీసుకెళ్ళి దాని మొహాన పడేసి దానికి కావలసిన గోల్డ్ ఐటెం కొనిచ్చేసి దాంతో ఎంజాయ్ చేయాలి అని గౌతమ్ మనసులో అనుకుని డబ్బు తీసుకుని మెల్లగా కిందికి వస్తాడు. అప్పుడు ఎదురుగా సీత వస్తుంది. గౌతమ్ చేతిలో డబ్బులు చూసి ఆ డబ్బెక్కడిది అని చెప్పి గౌతమ్ని సీత అడుగుతూ ఉంటుంది. నీకు అనవసరం, నన్ను బయటికి వెళ్ళనివ్వు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఆ డబ్బులు ఎవరిచ్చారో చెప్తేనే వెళ్ళనిస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నాకు ఎవరు ఇవ్వలేదు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అంటే ఎవరు ఇవ్వకుండా నీ అంతట నువ్వే తీసుకున్నావా అని సీత అడుగుతూ ఉంటే, నువ్వు ఏంటి అనవసరంగా ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు, నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి అని గౌతమ్ సీతను అంటూ ఉంటే, నువ్వు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసావో చెప్పకపోతే నిన్ను వెళ్ళనివ్వను అని చెప్పి సీత గౌతమ్ చేతిలో నుంచి డబ్బులు లాక్కుంటూ ఉంటే గౌతమ్ కోపంగా సీతను నెట్టేస్తాడు. దాంతో సీత వెళ్ళి కింద పడుతుంది. ఇంకా సీత కింద పడగానే గౌతమ్ పారిపోబోతూ ఉంటే సీత గౌతమ్ కాళ్ళని గట్టిగా పట్టుకుంటుంది. ఇక దాంతో గౌతమ్ కింద పడిపోతాడు. ఏయ్ వదులు వదులు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అయినా కూడా సీత వదిలిపెట్టకుండా గౌతమ్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇక వెంటనే సీత లేచి కుర్చీ తీసుకొచ్చి గౌతమ్ని కుర్చీలో కూర్చోబెట్టి తాళ్లతో గౌతమ్ చేతిని కుర్చీకి కట్టేస్తుంది. ఇక అలాగే గౌతమ్ కాళ్లను కూడా కట్టేస్తూ ఉంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు నన్ను అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. మర్యాదగా ఈ డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చావో చెప్పకపోతే నీ మూతి మీద అట్ల కాడతో వాత పెడతాను అని చెప్పి సీత గౌతమ్కి చెప్తూ ఉంటుంది. అప్పుడే రామ్ వస్తాడు. ఏమైంది సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. వీడు ఈ డబ్బుల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో అడుగుతుంటే చెప్పట్లేదు మామ, తీసుకొని వెళ్ళిపోతున్నాడు, అందుకే కట్టి పడేశాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత నువ్వు చెప్పేది నిజమా అని జనార్దన్ కూడా అడుగుతూ ఉంటాడు. జనార్దన్ పక్కనే చలపతి ఉంటాడు. నువ్వు ఈ ఇంట్లోకి వచ్చి 2 రోజులైనా అవ్వట్లేదు, అప్పుడే దొంగతనాలు మొదలు పెట్టేశావా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అర్చన గిరి కూడా రూమ్లో నుంచి బయటకు వస్తారు. ఏంటి మన ఇంట్లో మళ్ళీ దొంగలు పడ్డారా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. వీడేంటి కుర్చీలో కూర్చొని తాళ్లతో కట్టేసి పడేశారు అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. వీడు డబ్బు తీసుకొని ఇంట్లో నుంచి పారిపోతుంటే సీతమ్మ చూసి వీడిని కట్టి పడేసింది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. డబ్బులేనా, నా బంగారం కూడా దోచుకెళ్తున్నాడా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆగు పిన్ని, గౌతమ్ ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చావో చెప్పు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఏంటి గౌతమ్ నిన్నే అడిగేది, డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చావో చెప్పు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక గౌతమ్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. వీడు మామూలుగా అడుగుతుంటే చెప్పేలా లేడు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. వీడు మాటలతో అడిగితే చెప్పేలా లేడు అని చెప్పి సీత అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది.
ఏమండి, సీత అలా పక్కకు వెళ్ళింది, మొన్న ఇంట్లో దొంగ పడ్డప్పుడు గన్ను తీసుకొచ్చింది, ఇప్పుడేం తీసుకొస్తుందో ఏంటో అని చెప్పి అర్చన అంటుంది. ఇప్పుడు కూడా గన్నే తీసుకొస్తుంది, ఎలాగో మహా వదిన లేదు కదా అని చెప్పి గిరి అంటాడు. ఇక సీత కొరడా తీసుకుని గౌతమ్ దగ్గరకు వస్తుంది. అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటమ్మా సీత, గన్ను తీసుకొస్తావనుకుంటే కొరడా తీసుకొచ్చావు అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. పారిపోతున్న దొంగను పట్టుకోవడానికి గన్ను కావాలి బాబాయ్, కానీ కుర్చీలో కూర్చున్న దొంగను నిజం చెప్పించడం కోసం కొరడా సరిపోతుంది అని చెప్పి సీత కొరడాతో గౌతమ్ని కొట్టబోతూ ఉంటే, ఆగు సీత, మహా వచ్చిన తర్వాత వాడి సంగతి ఏంటో తేల్చుదాం అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును సీత, పిన్ని వచ్చే వరకు వెయిట్ చేద్దాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అమావాస్య వచ్చే వరకు అమ్మవారిని ఆగమంటే ఆగుతుందా ఏంటి మామా? చరక చరక తిప్పవే అంటే చక్రం తిరుగుతుందా? గానుగులో వేసి తిప్పితే తిరుగుతుంది. అలానే వీడిని ఈ కొరడాతో కొడితేనే నిజం బయటకు వస్తుంది అని చెప్పి కొరడా తీసుకొని సీత గౌతమ్ని కొడుతూ ఉంటుంది. నిజం చెప్పరా చెప్పు అని చెప్పి సీత గౌతమ్ని కొడుతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి వచ్చి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏ సీత, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మహా, మీ అక్క కొడుకు మన ఇంట్లో దొంగతనం చేశాడు, సీత ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావని అడుగుతుంటే చెప్పట్లేదు, అందుకని చెప్పేసి సీత కుర్చీలో కట్టి పడేసింది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అందుకే వదిన వాడితో నిజం చెప్పించడం కోసం సీత కొడుతుంది అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. నిజం చెప్పకపోతే అలా కొడతాడా? వాడు మనిషి అనుకున్నారా లేకపోతే గొడ్డు అనుకున్నారా? మీకు కాస్తైనా కామన్ సెన్స్ ఉందా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. వాడిని డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చావని అడుగుతుంటే నోరు తెరవట్లేదు మహా, అందుకే సీత కొడుతుంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. గౌతమ్ని ఆ డబ్బులు నేనే తీసుకురమ్మన్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎంతసేపటికి గౌతమ్ రావట్లేదని చెప్పి నేనే తిరిగి వచ్చాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఆ విషయం చెప్పొచ్చు కదా చెల్లాయ్ అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. సీత చెప్పడానికి ఎక్కడ ఛాన్స్ ఇచ్చింది అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. సీత చాలాసేపు నుంచి అడుగుతుంది కదా, నువ్వే నోరు మెదపకుండా అలా కూర్చున్నావు, అందుకే నీకు ఇలాంటి శిక్ష వేసింది అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇంక మహాలక్ష్మి గౌతమ్ దగ్గరికి వెళ్ళి గౌతమ్ కాళ్లకు కట్లు అలాగే చేతులకు కట్లను ఊడదీస్తుంది. నువ్వు రా గౌతమ్, నీ గాయాలకు మందు రాస్తాను అని మహాలక్ష్మి గౌతమ్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి గౌతమ్ని తీసుకెళ్లి గౌతమ్ గాయాలకు ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. ఆ సీత నన్ను ఇంతలా కొడుతుందా, ఆ సీతకు అంత ధైర్యం ఏంటి అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. సీతతో కాస్త జాగ్రత్తగా ఉండమని నీకు ముందే చెప్పాను కదా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ డబ్బు సీతవా లేకపోతే నీవా? ఈ ఆస్తంతా నీదే కదా, నీదంటే నా సొంతమే కదా అని గౌతమ్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. వాళ్ళ దృష్టిలో నువ్వు మా అక్క కొడుకువి, ఆ విషయం మర్చిపోకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఆ సీతను చంపేయాలన్నంత కోపం వచ్చింది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అనవసరంగా తొందరపడకు, మొన్ననే ఆ సుమతిని చంపి ఈ ఇంట్లో అడుగు పెట్టావు, ఇప్పుడే సీతను చంపకూడదు, కాస్త టైం తీసుకో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు ఆ సీత చేతుల్లో నన్ను తన్నులు తినమంటావా అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. దేనికైనా టైం రావాలి అంటున్నాను, మొన్న మనకి టైం కలిసి వచ్చింది, అందుకే సుమతిని పైలోకానికి పంపించగలిగాం. సీత నాతోనే ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తుంది, అలాంటి సీత అంత ఈజీగా చస్తుందనుకుంటున్నావా?
అందుకే సీతతో జాగ్రత్తగా ఉండమని చెప్పేది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత గురించి బాగానే బిల్డప్ ఇస్తున్నావు, కానీ నువ్వు ఆ డబ్బులు నేనే తీసుకురమ్మన్నానని అబద్ధం ఎందుకు చెప్పావు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నేను ఇంట్లోకి వస్తూ ఇంట్లో జరుగుతుందంతా కిటికీలో నుంచి చూశాను. నేను అలా చెప్పి ఉండకపోతే కనుక సీత నీ ఒంటి నిండా గాయాలు తేల్చేది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ఈ ఇంటికి పెద్ద నువ్వా లేకపోతే ఆ సీత? ఆ సీతకు ఎందుకు అంత ఛాన్స్ ఇచ్చారు అని గౌతమ్ అడుగుతూ ఉంటే అప్పుడే సీత అటుగా వస్తూ ఉంటుంది. గౌతమ్ సీతను చూసి ఇచ్చేసావా పిన్ని అని చెప్పి మహాలక్ష్మిని నెమ్మదిగా అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మికి కూడా సీత వస్తుందని అర్థమయ్యి గౌతమ్ని కూర్చోబెట్టి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గాయాలకు క్రీమ్ రాస్తున్నారా అని సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకుని గౌతమ్ ఒంటి నిండా గాయాలు పెట్టావు. నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకున్నావని నేను కూడా మిస్అండర్స్టాండ్ చేసుకోలేవను కదా సీత, అందుకే గాయానికి మందు రాస్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నానో మీరు కవర్ చేస్తున్నారో మీకే తెలియాలత్తయ్య అని సీత అంటూ ఉంటుంది. కవర్ చేయటం ఏంటి సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇందాకలా డబ్బు మీరే తీసుకురమ్మన్నారని మీరు కవర్ చేసినట్టు నాకు అనిపించింది అత్తయ్య. ఎందుకంటే గౌతంపై మీరు చెప్పినవన్నీ నాకైతే నమ్మకం కలిగించట్లేదు. నాకు నమ్మకం కలగకపోతే తాట తీస్తానని మీకు తెలుసు కదా. గౌతమ్ గురించి అన్ని విషయాలు తెలిసే వరకు నేను ఈ గౌతమ్ని వదలను అని చెప్పి సీత మహాలక్ష్మికి గౌతమ్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మామ్, అసలు ఈ సీత ఎవరు, నాకే వార్నింగ్ ఇస్తుంది అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఈ సీతకు జాతర చేయాల్సిందే అని గౌతమ్ అంటూ ఉంటే చేద్దాము, తొందరలోనే సీతకు జాతర చేద్దాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. అప్పుడు రామ్ కుటుంబ సభ్యులతో ఇలా చెప్తూ ఉంటాడు. మీ అందరితో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు రామ్ అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఆఫీస్ బాధ్యత నా ఒక్కడి వల్ల కావట్లేదు డాడ్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. మరి ఎలా రామ్, నేను కూడా ఈ మధ్య మీ అమ్మ చనిపోయిన దగ్గర నుంచి ఆఫీస్ గురించి సరిగా పట్టించుకోవట్లేదు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ని ఈ ఇంట్లో పర్మనెంట్గా ఉంచాలంటే ఆఫీస్లో బాధ్యత గౌతమ్కి అప్పజెప్పాలి అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన మహాని ఆఫీస్కి తీసుకెళ్ళండి బావగారు బాగుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మిని ఆఫీస్లో ఇన్వాల్వ్ అవ్వద్దని ముఖర్జీ గారు చెప్పారు కదా, ఆ విషయం మర్చిపోయారా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. నాకు కూడా ఆఫీస్కి వెళ్ళాలని లేదన్నయ్య అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. మన గౌతమ్ని ఆఫీస్లో ఉంచితే ఎలా ఉంటుంది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. గౌతమ్నా అని చెప్పి అందరూ కూడా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవును, గౌతమ్ మా అక్క కొడుకు, అంతేకాదు తను ముంబైలో చాలా బిజినెస్లు చేశాడు, తనకు కూడా బిజినెస్ అంటే చాలా ఇష్టం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును, మీరు ఏ బాధ్యత నా చేతిలో పెట్టినా కూడా దాన్ని పూర్తిగా బాధ్యత తీసుకుంటాను, మీ బిజినెస్లను డెవలప్ చేస్తాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇది మా ఫ్యామిలీ బిజినెస్ గౌతమ్, నువ్వు కొత్తగా వచ్చావు, ఇప్పుడే దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడానికి వీల్లేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీత నువ్వు ఆగు, నీకు బిజినెస్ గురించి ఏం తెలుసు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత చెప్పింది కరెక్ట్ మహా, గౌతమ్ ఆఫీస్కి వెళ్ళటానికి కుదరదు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా, మా వల్ల కావట్లేదు మహా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది.
గౌతమ్ అయితే బాగుంటుందని నా ఒపీనియన్ చెప్పాను, మరి మిగతాదంతా మీ ఇష్టం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే గౌతమ్ని ఆఫీస్కి తీసుకెళ్ళటం నాకు కూడా ఇష్టం లేదు పిన్ని, సారీ ఏమనుకోకు అని రామ్ కళాఖండిగా మహాలక్ష్మికి చెప్పేస్తాడు. మరి ఇప్పుడు ఎలా రామ్ అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీతను ఆఫీస్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను డాడ్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీతకి ఏం తెలుసా అని ఆఫీస్కి తీసుకెళ్తావు రామ్, మహాలక్ష్మి కంటే ఎక్కువ తెలుసా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. రామ్ నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు, రేపటి నుంచి రామ్ సీతలు కలిసి ఆఫీస్కి వెళ్ళబోతున్నారనమాట అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. అసలు సీతకు ఆఫీసులో ఏం తెలుసని ఆఫీస్కి వస్తుంది అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. మీరంతా ఆగండి, రామ్ నువ్వు చెప్పినట్టుగానే సీతను ఆఫీస్కి తీసుకెళ్ళు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో గౌతమ్ భోజనం మీద నుంచి చేయి కడుక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమైంది గౌతమ్ అని రామ్ అడుగుతూ ఉంటాడు. నా భోజనం పూర్తయింది అని చెప్పి గౌతమ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.